Kadapa జిల్లా బద్వేల్లో ఈరోజు బద్వేల్ వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్,వైస్ చైర్మన్, డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం సందర్భంగా BJP పట్టణ అధ్యక్షులు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య, సీనియర్ నాయకులు పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి కుమార్ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో దేశం అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందని, ఆంధ్రప్రదేశ్లో కూటమి నేతల సారథ్యంలో రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని ఈరోజు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా BJP మహిళా నాయకురాలు నారిశెట్టి సుప్రజ మరియు వైస్ చైర్మన్ డైరెక్టర్లుగా కూటమి నేతలు ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా సంబరాలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు A P I C C director Prasad Reddy, municipal అధ్యక్షులు గుర్రంపాటి వెంగళరెడ్డి ఆధ్వర్యంలో దివంగత నేత బీజీ వేముల వీరారెడ్డి విగ్రహానికి పూలమాల వేసి అంజలి ఘటించి అనంతరం కూటమి నేతల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా BJP పార్టీకి చెందిన నారిశెట్టి సుప్రజ, వైస్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీకి చెందిన బసిరెడ్డి రవీంద్రారెడ్డి మరియు డైరెక్టర్లుగా జనసేన పార్టీకి చెందిన చిన్ని సుబ్బారావు, తెలుగుదేశం పార్టీకి చెందిన కోడికూతల శివశంకర్, కొలిశెట్టి నాగరాజు మరియు కూటమి పార్టీలకు చెందిన పలువురు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వారిని ఉద్దేశించి నాయకులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి తాతంశెట్టి నాగేంద్ర, BJP రాష్ట్ర అధికార ప్రతినిధి శశిభూషణ్ రెడ్డి, కడప పార్లమెంట్ కన్వీనర్ బొమ్మన సుబ్బరాయుడు, జిల్లా అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి తెలిపారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే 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 నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. BJP భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
చెప్పండి పెద్దాయనకు జయ్యని జయ్యో ఏదో చెప్పండి.
భారత్ మాతా కీ. నారిశెట్టి సుప్రజ నాయకత్వం. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మాధవ్ గారి నాయకత్వం. బోలో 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 భారత్ మాతా కీ.
చాలా సంతోషకరమైన రోజు మాకు బద్వేల్ టౌన్లో. ఎందుకంటే వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా సుప్రజ గారిని భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్నుకోవడంతో మా మేమందరం చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఈ కూటమి పార్టీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యార్డు రెండో చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి రవీంద్రారెడ్డి గారిని కూడా మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే వైస్ చైర్మన్గా ఉన్నటువంటి వారిని, అలాగే మా బద్వేల్ భారతీయ జనతా పార్టీకి ఈ ఇంకా మా ఇటువంటి మహిళలకు గౌరవం దక్కడం మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఎందుకంటే మరి మాన్యశ్రీ మన మోదీ గారు ఇటువంటి కార్యక్రమాలు చేయడం, ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా గారిని కూడా ప్రకటించడంతో మేము చాలా సంతోషించాం. అలాగే మన రాష్ట్రపతి గారిని అయితేనేమి ఎవరినైనా మహిళలకు ముందుండే స్థానంలో కల్పించేది మన మోదీ గారు ఒక్కరే. అందుకే ప్రతి ఒక్కరూ మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మోదీ గారి పైనే చాలా మంది సంతోషిస్తూ ఆయనకే పట్టం కడుతున్నారు. మరి భారతదేశంలో ప్రజలందరూ కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు బద్వేల్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నేను BJP తరఫున ప్రమాణ స్వీకారం చేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఈ మార్కెట్ యార్డ్ తరఫున నేను ప్రజలందరికీ అలాగే రైతులకి రైతుల శ్రేయస్సు కోసం కృషి చేస్తానని చెప్తున్నాను.
ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం నెలకొన్నది. కారణం ఏంటంటే బద్వేల్ నియోజకవర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్గా మహిళలు కేటాయించడం, అందులో బద్వేల్లో భారతీయ జనతా పార్టీ కేటాయించడం చాలా ప్రాముఖ్యతగా మేమందరము దీన్ని తీసుకుంటున్నాం, ఇంపార్టెంట్ ఇస్తున్నాం. కారణం ఏదైనా కానీ బద్వేల్ మార్కెట్ కమిటీకి నారిశెట్టి సుప్రజ గారిని ఈరోజు ప్రమాణ స్వీకారానికి వస్తున్నటువంటి సందర్భంలో నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే నారిశెట్టి సుప్రజ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారికి మా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కలిసి ఈరోజు ఆయన కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ మార్కెట్ కమిటీ డైరెక్టర్లందరికీ మా ప్రత్యేకమైనటువంటి భారతీయ జనతా పార్టీ శుభాకాంక్షలు అందజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ సభను అందరం కలిసి జయప్రదం చేసి రాబోయే రోజుల్లో వ్యవసాయం అంటే రైతులు రైతులకు అందరికీ అందుబాటులో ఉంటూ ఈ మార్కెట్ కమిటీ సరైనటువంటి వాళ్లకు ఇచ్చేటువంటి సబ్సిడీ లోన్స్ కావచ్చు, రైతులకు వచ్చేటువంటి ఫసల్ బీమా యోజన కావచ్చు, అన్ని పథకాలను కూడా విరివిగా బాధ్యతాయుతంగా తీసుకుపోవడానికి భారతీయ జనతా పార్టీకి ఒక సరైనటువంటి గౌరవం దక్కింది. ఈ గౌరవాన్ని మేమందరం కలిసికట్టుగా ప్రజలతో మమేకమై భారతీయ జనతా పార్టీని కూటమి నాయకులతో అనుసంధానంగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసే దిశగా మనం అందరం ప్రయాణం చేద్దామని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.